హుస్నాబాద్ పట్టణంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. కార్యక్రమంలో పాల్గొన్న Siddipet collector Manu Chaudhary, additional collector Garima Agarwal, municipal chairman Akula Rajitha Venkanna, municipal vice chairman, కౌన్సిలర్లు, ఆర్డీఓ, మున్సిపల్ కమిషనర్, ఇతర అధికారులు, ముఖ్య నేతలు.
మన మాజీ చైర్మన్, మా ఆలయ కమిటీ మాజీ చైర్మన్ పూదరి సత్యనారాయణ గౌడ్ గారిని,
ప్రజానాం భవతి పాదాయుష్మంతం కరోతు మా చంద్రసూర్యాఖ్య సర్వాభాం శ్రీమహాలక్ష్మీరూపాస్మరే. బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా.
మాజీ చైర్మన్, ఆలయ కమిటీ మాజీ చైర్మన్ పూదరి సత్యనారాయణ గౌడ్ గారిని, పూదరి లక్ష్మీనారాయణ గౌడ్ గారిని, అదేవిధంగా సింగిల్ విండో చైర్పర్సన్ బొల్లిశెట్టి శివయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. మరి పట్ర సో ఈరోజు ఈ సభ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా శ్రీమతి ఆకుల రజిత గారిని కోరడం.
భాగంగా మన గౌరవ రోజు అభివృద్ధి పనుల్లో భాగంగా గౌరవ మంత్రివర్యులు, బీసీ మరియు రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా గౌరవ కలెక్టర్ మను చౌదరి గారికి, గౌరవ అడిషనల్ కలెక్టర్ గరిమా అగర్వాల్ గారికి స్వాగతం, సుస్వాగతం.
అగర్వాల్, మరి ఆ వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులందరికీ, కమిషనర్ గారికి, అధికారులందరికీ, వేదిక మీద ఉన్న అధికారులకు, ప్రజాప్రతినిధులకు, కమ్యూనిటీ, గౌడ కమ్యూనిటీ ప్రజలందరికీ, మరి వివిధ పుర ప్రముఖులకు, ప్రెస్ అండ్ మీడియా మిత్రులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం, స్వాగతం, సుస్వాగతం. మనం గౌరవ మంత్రి గారు గెలిచిన పురాతనమైన దేవస్థానం, ఈ దేవస్థానాన్ని ఎంతో అభివృద్ధి చేసుకోవాలి అనే మంచి ఉద్దేశంతో మరి కమ్యూనిటీ హాల్ కానివ్వండి, ప్రహరీ గోడ కానివ్వండి, మరి అదేవిధంగా టెంపుల్ డెవలప్మెంట్ కోసము అనేక కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అదేవిధంగా పద్మశాలి భవనం కమ్యూనిటీ హాల్ కోసము, మరి అదేవిధంగా పార్కు కోసము, ఇలా ఒక్కొక్కటి ఎన్నో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకునేది ఉన్నది. మరి ఇంత తొందర అనతి కాలంలోనే ఇవన్నీ కార్యక్రమాలు చేపట్టుకొని మనం ఒక హుస్నాబాద్ను మోడల్ టౌన్గా ఏర్పరచుకునే దిశగా మనం అడుగు వేస్తున్నాము. మరి అందుకు మన గౌరవ మంత్రి గారితో పాటు మరి ఈ పనులు ఎక్కడెక్కడ ఏమేమి చేసుకోవాలి, ఎల్లమ్మ టెంపుల్ కానివ్వండి, అదేవిధంగా జంక్షన్లు కానివ్వండి, హుస్నాబాద్ పట్టణంలో మరి టీయూఎఫ్ఐడిసి నిధులతోటి రోడ్లు, డ్రైనేజీలు కానివ్వండి, అవన్నీ కూడా ఎప్పటికప్పటికి రివ్యూ చేసుకుని శంకుస్థాపన చేసుకొని మరి ఆ పనులను కూడా ముందుకు తీసుకుపోతామని మరి గౌరవ మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. మరి ఒక్కొక్కటి ఇలా అభివృద్ధి పనులు చేసుకుంటూ మన పట్టణాన్ని అభివృద్ధిలో ముందంజలో ఉంచుకుంటూ మరి గౌరవ మంత్రి గారి సలహాలు సూచనల ప్రకారము మరి ఎప్పటికప్పుడు కలెక్టర్ గారు సహకరించడం కూడా చాలా సంతోషదాయకము. ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మమ్మల్ని ముందుకు నడపడానికి మా టౌన్ను మంచి అత్యాధునికంగా మరి అభివృద్ధి. జై హింద్ అన్న.
Honorable Minister for Transport and BC Welfare, Honorable District Collector Manu Chauka, Councillor, Vice Chairman, అధికారులు అండ్ ఇక్కడికి వచ్చిన మీకి అందరికీ పేరు పేరుకి నమస్కారం. మనము హుస్నాబాద్ పట్టణంకి ప్రగతి కొరకు చాలా టైం నుంచి టీయూఎఫ్ఐడిసిలో వేరే ఫండ్స్ నుంచి ఇంకా ఏమేం మనము డెవలప్మెంట్ ప్రాజెక్ట్ చేయవచ్చు, అది గురించి ప్రయత్నం చేస్తున్నాము. ఆ వర్క్స్ శాంక్షన్ అయిన 26 క్రోర్ వర్క్స్లో ఇవాళ మూడు వర్క్స్లు ఫౌండేషన్ స్టోన్ పెడుతున్నాము. ఒకటి మన పద్మశాలి భవన్ దగ్గర రీడింగ్ రూమ్, ఇక్కడ ఎల్లమ్మ చెరువు దగ్గర పార్క్ అండ్ ఇంకా ఒక స్పోర్ట్స్ ఫెసిలిటీ. సో హుస్నాబాద్ టౌన్లో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి శుభాకాంక్షలు. అండ్ ఇంకా మనము చాలా ప్రాజెక్ట్స్ తీసుకొని టౌన్కి టూరిజం డైరెక్షన్లో ముందుకి తీసుకువెళ్దాం. అదే ఒకటి ఉద్దేశంతో అందరం కలిసి పని చేస్తాం. మళ్ళీ ఒకసారి అందరికీ ధన్యవాదాలు.
రవాణా శాఖ మాత్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ గారికి, అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారికి, ఆర్డీఓ గారికి, విచ్చేసిన ప్రజలందరికీ కూడా ఈరోజు మనము శంకుస్థాపనలు ఏవైతే చేసుకున్నామో మొదటగా దాని గురించి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మొత్తము ఈ ప్రాంతం అంతా కూడా ఎంతో ఆధ్యాత్మిక ప్రఖ్యాతి కలిగి ఉన్న ప్రాంతము, అంటే ఎంతో హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఉంది. కొన్ని వందల సంవత్సరాల క్రితం నుంచి మనకి ఇక్కడ ఎల్లమ్మ తల్లి దేవతగా ఉండటము, దానికి ఇరువైపుల నుంచి పలు జిల్లాలు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడికి డివోటీస్ కావచ్చు, భక్తులందరూ కూడా దర్శించుకోవడానికి వచ్చేవారు. సో ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా డెవలప్ చేయాలి అన్న ఒక యాక్షన్ ప్లాన్ ప్రకారము అక్కడికి వచ్చిన టెంపుల్ భక్తులకి కావాల్సిన వసతులు కావచ్చు, వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ప్రాంతం మొత్తం కూడా నీట్ అండ్ క్లీన్గా ఉండే విధంగా, అదేవిధంగా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని రకాలుగా ఓవరాల్ డెవలప్ చేసే విధంగా యాక్షన్ ప్లాన్ టేకప్ చేస్తున్నాము. ఈరోజు మనం చేసుకున్నప్పుడు శంకుస్థాపన వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా అనుకూలంగా ఉంది. సో మనకి ఎల్లమ్మ తల్లి దేవత మనకి బ్లెస్సింగ్స్ ఉన్నాయని నేను అనుకుంటున్నాను. సో ఈ మొత్తం ఓవరాల్ డెవలప్మెంట్ అంతా కూడా మనకి డెఫినెట్గా సక్సెస్ అయ్యి ఇది ఒక పెద్ద రిలీజియస్ స్పాట్. చుట్టుపక్కల అన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి, చుట్టుపక్కల అన్ని జిల్లాల నుంచి కూడా ప్రజలు ఇక్కడికి వచ్చి ఎల్లమ్మ తల్లిని దర్శించుకునే విధంగా, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని వసతులు కల్పించే విధంగా డెఫినెట్ గా రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా జిల్లా యంత్రాంగం తరపు నుంచి కంప్లీట్ గా ఏదైతే అసిస్టెన్స్ కావాలో సహకారం మొత్తం ఉంటుంది అని ఆశిస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
గౌరవ కలెక్టర్ గారు, గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, వేదిక మీద ఉన్నటువంటి కౌన్సిలర్లు, కమిషనర్లు, పట్టణానికి సంబంధించినటువంటి పుర ప్రముఖులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇప్పుడే ఉదయం పద్మశాలీలకు సంబంధించి వాళ్ళ యొక్క వసతి కొరకు మనం 45 లక్షల రూపాయలతో ఇప్పుడే ఫౌండేషన్ వేసుకున్నాం అక్కడ. దాని తదుపరి ఈరోజు ఇక్కడ పురాతనమైన చరిత్ర కలిగిన మహిమ కలిగిన ఎల్లమ్మ తల్లి హుస్నాబాద్ ఎల్లమ్మ అంటే ఒక చరిత్ర కలిగినటువంటి ఒక కులానికే మాత్రం పరిమితమైనటువంటి దేవాలయం కాదు ఇది. అన్ని కులాల వాళ్ళు ప్రతిసారి బోనాలను తీసుకొచ్చి నెల రోజుల పాటు బోనాలు జరుపుకునేటువంటి సందర్భంగా ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగద్దని ఇక్కడ చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మాణంతో పాటుగా మనం కూర్చున్నదంతా కూడా పార్కింగ్ ప్లేస్ చేసి హాల్స్ బంజారాహిల్స్ లో పెద్దమ్మ దేవాలయానికి పి జనార్దన్ రెడ్డి గారు ఎట్లయితే ఎవరైనా చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవడానికి ఆ స్థలాన్ని అంతా కూడా గ్రీనరీకి నష్టం జరగకుండా అన్ని రకాల హాల్స్ ఈ రోజు ఒకటి 45 లక్షల రూపాయలతో చేసుకుంటున్నాం. మిగతా హాల్స్ నిర్మాణాన్ని కూడా బాధ్యత తీసుకుంటూ వాటన్నిటిని ఆ దేవాలయ ప్రాంగణాన్ని అంతా కూడా అందంగా తీర్చిదిద్దాలనే ప్రయత్నం చేస్తున్నాం. పక్కనే ముందుకు పోతే మడలే గుడి ఉంది, దాన్ని కూడా 45 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా తొందరలో మళ్ళీ ఫౌండేషన్ వేసుకుందాం. పక్కనే రెడ్డి సంఘానికి సంబంధించినటువంటి దాని మీద కూడా వాళ్ళకు కూడా 45 లక్షలు వేయడం జరిగింది. పక్కనే మున్నూరు కాపు సంఘానికి సంబంధించి కూడా 45 లక్షల రూపాయలు ఇచ్చింది. ఊళ్ళోకి వెళ్ళినట్టయితే మైనార్టీలకు సంబంధించి పక్కనే వాళ్ళు కట్టుకుంటున్నటువంటి దాన్ని పూర్తి చేయడానికి కూడా 45 లక్షలు ఇవ్వడం జరిగింది. విశ్వకర్మలకు సంబంధించి కావచ్చు, ఇతరత్ర ముదిరాజులకు సంబంధించి పట్టణంలో వార్డు నెంబర్ 12వ వార్డులో వారికి కూడా ఇవ్వడం జరిగింది. మిగతా అందరికీ ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ వాళ్ళ స్థలాలు ఉన్న అక్కడ అంబేద్కర్ నగర్ లోపల కూడా వాళ్ళకు నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. అట్లే అమాలి సంఘాన్ని కూడా చేయడం జరిగింది. పట్టణంలో రోడ్లకు సంబంధించి కూడా చేయడం జరిగింది. ఈ సందర్భంగా అన్ని అవుతా ఉన్నాయి. ఎల్లమ్మ చెరువుకు సంబంధించి కూడా పూర్తి బాధ్యత తీసుకున్నటువంటి అడిషనల్ కలెక్టర్ గారు ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ఒక కన్సల్టెన్సీ చేసి మొత్తం ఉత్తర తెలంగాణలోనే హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు అంటే పేరుండే విధంగా చిరస్థాయిగా అందరూ జ్ఞాపకం ఉంచుకొని ఎవరి టైంలో అయిందంటే పొన్నం ప్రభాకర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, కలెక్టర్గా మను చౌదరి గారు ఉన్నప్పుడు, అడిషనల్ కలెక్టర్గా గరిమా అగర్వాల్ ఉన్నప్పుడు, మున్సిపల్ చైర్మన్ గా రజిత వెంకట్ గారు ఉన్నప్పుడు, అదేవిధంగా అనిత శ్రీనివాసరెడ్డి గారు, కౌన్సిలర్లు మా పద్మా రవీందర్ గారు, మిగతా అందరూ ఇక్కడ ఈ వార్డుకు సంబంధించినటువంటి సదయ లావణ్య గారు కావచ్చు, అందరూ కూడా వాళ్ళ ఎప్పుడు కూడా మేము మా టర్మ్ అయిందని చెప్పుకునే విధంగా ఉండే విధంగా ఈ ప్రాంతం అంతా అభివృద్ధి అవుతా ఉంది. ఇక్కడ స్థానికుల కోరిక ఒకటి ఉంది, నేను కూడా మీతో భాగస్వామిని కానీ మీరు నోటీస్ చేస్తాను, మీరు ప్రపోజల్ చేయాలి. కాబట్టి మల్లెపూ చెట్టు నుంచి ఎల్లమ్మ చెరువు దాకా ఈ ప్రాంతం అంతా అభివృద్ధి అవుతా ఉన్నప్పుడు ఒక రోడ్ డివైడర్ సెంట్రల్ లైటింగ్ తోటి 66 ఫీట్ల 70 ఫీట్ల రోడ్ ఒకటి ఉంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచన అందరికి పట్టణంలో ప్రముఖులందరి దగ్గర కూడా విజ్ఞాపన తీసుకోవడం జరిగింది. దాన్ని కూడా మనం అందుబాటులో ఉన్న ఏది నిధులతోనైనా అది ఒక రోడ్ అక్కడిక్కడ చేసినట్టయితే ఇది ఒక టూరిజం ప్రాంతంగా రేపు వాకింగ్ ట్రాక్స్ కావచ్చు, లేకపోతే ఆ ఎల్లమ్మ చెరువులో చేస్తున్నటువంటి ప్రణాళిక మీరంతా ఇప్పటికే డిజిటల్ గా దాన్ని చూస్తుంటారు. వారు ఒక కన్సల్టెంట్కి ఇచ్చి దాన్ని చాలా ఒక ఐడియా తోటి రూపొందించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాన్ని కూడా తొందరలోనే మరి మనం టెండర్ అయిన తర్వాత జూపల్లి కృష్ణారావు గారు టూరిజం మంత్రి లేదా జిల్లా ఇన్ఛార్జి మంత్రిని పిలుచుకొని దాన్ని కూడా శంకుస్థాపన చేసుకొని పనులు ప్రారంభిద్దామనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, పట్టణానికి సంబంధించి అన్ని రకాల అటు రోడ్ అయితే ఉన్నది. మిగతా ఇక్కడ ఉన్నటువంటి పందిల వరకు ఉన్నటువంటి అప్రోచ్ రోడ్ను కొత్త చెరువు నుంచి అక్కడికి, అదేవిధంగా ఆరేపల్లి నుంచి అదేవిధంగా డంప్ యార్డ్ సంబంధించి కూడా ఒక చిన్న ప్రగతి జరిగింది. ఆ డంప్ యార్డ్ కూడా ఏర్పాటు చేయడం కావచ్చు, ఎఫ్ఎస్టిపి నిర్మాణం కావచ్చు, మున్సిపల్ కార్యాలయ నిర్మాణం తొందరగా పూర్తి చేసుకొని అన్ని రకాలుగా ఇటు పోలీసులకు ఏసీపీ కార్యాలయం, ఆసుపత్రి, అదనపు బెడ్స్ తీసుకొచ్చే విధంగా ప్రణాళిక జరుగుతుంది. కాలేజీలకు సంబంధించి కూడా ఇంకా కొంత అభివృద్ధి చేయాలనే విధంగా మనందరం కూడా గౌరవ కలెక్టర్ చొరవ ఇది, వారి చొరవతోటే 3 పాఠశాలలకు government boys high school, government girls high school కు 50-50 లక్షల రూపాయలతోటి ఒక సాంకేతికమైన కంప్యూటర్ తో పాటుగా వాళ్ళకంతా కూడా రోబోటిక్ అవన్నీ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల పిల్లలకనే మాట సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా స్పోర్ట్స్ స్టేడియం కూడా త్వరలో పట్టణ ప్రజలకే కాక అందరికీ ఉపయోగపడే విధంగా స్విమ్మింగ్ పూల్ కూడా తెచ్చే విధంగా కార్యాచరణ కొనసాగుతున్నాం. అందులో కూడా ఫుట్బాల్ గ్రౌండ్, మిగతా క్రీడలందరూ కూడా గ్రౌండ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. నిన్న ధ్యాన్ చంద్ గారి జన్మదిన సందర్భంగా ఒక ప్రకటన కూడా చేశాను. నేను ఈ హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలు ఎవరైనా రాష్ట్ర స్థాయి క్రీడల్లో భాగస్వామిగా వాళ్ళు పార్టిసిపేట్ అయితే 50,000 రూపాయల క్యాష్ ప్రైజ్ 10 మంది అయినా పర్వాలే, వాళ్ళందరూ కూడా ఇస్తాననేటువంటి మాట ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న క్రీడాకారులను ప్రోత్సహించడానికి తీసుకున్నాం. నేషనల్ లెవెల్ ఆడితే పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలు క్రీడల పట్ల కూడా ఆసక్తి పెంపొందించే ప్రయత్నం చేయమని సందర్భంగా కోరుతూ పట్టణ అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలి. నేను అధికారులను కోరుతాను. అదేవిధంగా ప్రజాప్రతినిధులు చిన్న చిన్న అంశాలని ఆ తోవ ఇష్యూలో ఇంకొకటో నేను దయచేసి మీరే స్థానికంగా కూర్చొని ఏది మెరిట్ ఏది న్యాయమో దాని ప్రకారం నిర్ణయం చేసి దాన్ని నేను అమలు చేస్తాను. అటువంటి చిన్న చిన్న ఇష్యూలలో నన్ను జోక్యం చేసుకోకుండానే సమస్యలు స్థానిక ప్రజాప్రతినిధులుగా వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి చరిత్ర తెలిసినటువంటి వాళ్ళందరూ మీరందరూ కలిసి రాజకీయాలకు అతీతంగా అభివృద్ధిలో ఎటువంటి ఆటంకం రాకుండా ఉండే విధంగా మీరందరూ కూడా భాగస్వాములు కావాలని, ఇది అందరికీ సంబంధించిన కార్యక్రమం రేపు పొద్దున అనేటువంటి మాట ఇంతకుముందు కూడా ప్రగతి జరిగింది. ఇంకా ప్రగతి మార్పు అభివృద్ధి అనేది నిరంతరం కాబట్టి ఆ దిశలో పోయే విధంగా అందరి సహకారాన్ని సందర్భంగా కోరుతూ మీ అందరి సహకారంతో హుస్నాబాద్ సంబంధించిన అభివృద్ధిని ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతో ఉన్నటువంటి నన్ను బలోపేతం చేయాల్సిందే ఈ సందర్భంగా కోరుతూ మీ అందరికీ మరొకసారి ఆ ఎల్లమ్మ తల్లి ఆశీర్వచనం, కొట్టపల్లి రాజరాజేశ్వర స్వామి ఆశీర్వచనం, కొత్తకొండ వీరభద్ర స్వామి ఆశీర్వచనం, ఆ సుందరగిరి వెంకటేశ్వర స్వామి ఆశీర్వచనంతో అందరూ కూడా చల్లగా ఉండి ఈ ప్రాంతం అంతా ఆయురారోగ్యాలతోటి వర్షాలు పడి మనకు రేపు పొద్దున గౌరవాన్ని ప్రాజెక్టు ద్వారా ఈ రైతాంగం అంతా కూడా మంచి పంటలు పండించి ఆర్థికంగా ఎదిగే విధంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అన్న ఒకసారి
పురుషాతవేద కామసం పురుషం జగదవే రథకనాగే శ్రియా మా పరిపాతయాం. హిరణ్యపాత్రో మధురః బ్రహ్మజ్ఞానం ప్రథమం పురస్తద్భిः ఆత్రియాంగులమృత ఏ వేదం సర్వం యద్భూతం యచ్చవయం ఉదాం తత్పర్తేశానః అతో జాగతపాదో సవిశ్వభూతాని త్రిపాదశ్యామృతంది.
అది తీయండి.
ఓం ఆపోయిచాం యో యువస్థాన భూమేధవచ్చుత అయం దుర్దచేద్వారः.
కెమెరాకి అడ్డమవుతాను.
శివాయ దేవాయ గోబ్రాహ్మణగద్దాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
అందరూ ఒకసారి సార్, అందరూ ఒకసారి.
శివ శరణం వామభూతేశ కరుణాకర శంకర. మా రోడ్ ఎక్కువ లేట్ అవుతుంది సార్, అంతా తొందరగా కావాలని దేవుని వేడుకుంటాను.
రాయన్న కొంచెం వెనక.
కొంచెం పసుపు కుంకుమ గంధద్వారంధురాదర్శామిత బుద్ధాంతరీశ దధిప్రాపన్నో ఆకార్ష నిష్ఠర్షవాజన సురామినముఖాకర అలగబడుతుంది పో పట్టుకో. ఆవోయిచాం యో వస్తాన ఊర్జిదాన మహేరణాయ చక్షసే యవశివమునిగా తస్మారంగమామః. సామ్రాజ్యం చ లక్ష్మీరాట్ర శ్రియా మానమునిజాతవేద కామసం పురుషం జగదవే రజగనాగే శ్రియా మా పరిపాతయాం. విశ్వాజర్జవాంతస్వజాప్తనాంటే గీతవేదస్య ప్రచేతః తంతు వామన్యపదజే హేలాం వదయంతు సమే యార్వాదిపదే జే నస్సగురే విశ్వదాయ రుదబోధ విక్రే గీతవృత్రాణి జ్యోతిర్నామో
కొట్టిందన్న, కొట్టింది.
అస్తినాథ ప్రబోధిని శ్రీమదివతాం రాష్ట్రమైరన్యప్రాకార్యమార్గం పద్మస్థితం పద్మవర్ణం స్వామి ఓపకవే శ్రియం చంద్రాం ప్రభాసాం రామ హేమాది నిధాన సమృద్ధేవదే చతుష్పదే విశ్వం పుష్టాంగ్రే నమో నమః. సహనా భవతు సా వీర్యంకర తేజస్వినా భూమి పూజేన ఈశ్వర దేవతాభ్యో నమః.
ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
బ్రహ్మాదిగదస్తు భ్రవంతో ఏతేషాం భ్రవంతు ప్రణోరాజేతేషాం ఆకృష్యదేవో యతకృద్రాయ పుష్పాయ పుష్పమంగళం విశ్వేశ్వరాయ నమో నమః.
అక్షతెందూరాకారం పద్మసింహం.
రైట్, కొబ్బరికాయలు కొట్టరు అందరు. కంకణం రాజన్న కట్టు.
సర్వవిద్యానాం ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః.
రమేష్ గి గడప.
నీరు పోసి ఆశలన్నీ పెంచుదాం, సర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం, పేదరికందున అందుకున్న విజయాలను అందరికీ పంచుదాం, సర్గమనేదెక్కడున్న నేలపైకి దిగడున్న నేలపైకి దించుదాం, నేలపైకి దించుదాం, నేలపైకి దించుదాం.